ఓం నమః శివాయ. నా పేరు పూర్ణ సంపత్. మీరు చూస్తున్నది Dakshin WAY channel. ఈరోజు గాయత్రి సిరీస్లోని 7వ ఎపిసోడ్. మనం గాయత్రి మంత్ర సాధనతో జాతకపరమైన దోషాలను కానీ, జాతకపరమైన ప్రభావాల నుంచి కానీ బయటపడే అవకాశం ఉందా ఈ మంత్రం ద్వారా, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ జాతకపరమైన సమస్యల నుండి వచ్చేటువంటి కష్టాలను కానీ, బాధలు కానీ, వీటన్నిటి నుంచి మనం బయటపడడానికి ఈ మంత్ర సాధన ఎలా చేయాలో చెప్తాను వినండి. అయితే మనం ప్రతిరోజు గాయత్రి మంత్ర సాధన చేయడం వల్ల ఎంతో కొంత కర్మ అనేది తొలగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మనము మన జాతకంలో గురుగ్రహం బాగోల, ప్రతిరోజు హోరా చక్రం అనేది ఒకటి ఉంటుందండి. హోరా చక్రంలో ప్రతి 1 అవరు గురుగ్రహం వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు మనం ఖచ్చితంగా ఆ గురు హోరా ఉన్న సమయంలో మనం ఈ గాయత్రి మంత్రాన్ని జపం చేయడం ద్వారా ఈ గురుగ్రహం నుండి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ని మనకి పాజిటివ్ రిజల్ట్స్గా మారుతాయి. తర్వాత గురువారం రోజు ఎక్కువగా సాధన చేయడం వల్ల ఈ గురువు నుండి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి తొలగిపోతాయి. అలాగే రాహు కేతువుల సమస్య ఎక్కువగా ఉంది అనుకుందాం. ప్రతిరోజు మనకి రాహుకాలం వస్తుంది. ఉదాహరణకి మంగళవారం 3 గంటల నుంచి 4:30 వరకు ఉంటుంది. సోమవారం 7:30 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఒక సమయం రాహుకాలానికి ఉందన్నమాట. ఆ రాహుకాలంలో మనము ఖచ్చితంగా కూర్చొని ఆ గంటన్నర గాయత్రి జపం కనుక చేయగలిగితే రాహు బాధ నుండి వచ్చే సమస్యల్ని మనం తొలగించుకోవడానికి అవకాశం ఉంది. అమావాస్య పూట చేస్తేనేమో రాహుపరమైన సమస్యల నుంచి బయటపడచ్చు. పౌర్ణమి పూట చేస్తేనేమో కేతుపరమైన సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఈ పౌర్ణమికి అమావాస్యకి చేయడం వల్ల ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందడానికి చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన హోరా సమయంలో మీరు గనక సాధన చేయగలిగితే ఖచ్చితంగా మీకు ఆ గ్రహం నుండి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి తగ్గి మీరు అనుకున్న దాంట్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. ఇలా రోజు చేయడం వల్ల ఒకవేళ జాతక చక్రంలో ఒక 3-4 గ్రహాలు బాగోలేదనుకోండి, అవి వచ్చే సమయం చూసుకొని ఆ సమయంలో కూర్చొని చేయండి. లేదంటే మీరు ఒక నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించుకొని చేయండి. అలాగే రావి చెట్ల కింద చేయండి కుదిరితే, లేదు అంటేనేమో దేవాలయాల్లో చేయండి, శివాలయంలోనో రామాలయం, మీ ఇష్టం. మీకు ఏ గుళ్ళో నచ్చితే ఆ గుళ్ళో ఆ సమయానికి కాకపోయినా ఏదో ఒక సమయానికి కూర్చొని చేయడం వల్ల మీరు వాటి నుండి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ని పోయి మీరు పాజిటివ్ రిజల్ట్స్ని పొంది, అంటే ఆ గ్రహం నుండి వచ్చే సమస్యను పోయి మీరు కాస్త విముక్తి చెందుతారు. కాబట్టి జాతకపరమైన సమస్యల నుంచి బయటపడడానికి, గ్రహపరమైన దోషాల నుంచి, గ్రహపరమైన సమస్యల నుంచి బయటపడడానికి ఈ విధంగా గాయత్రి మంత్రాన్ని చేయడం ద్వారా మీరు త్వరగా ముందుకెళ్తారు, శీఘ్రంగా ముందుకెళ్తారు. ఓం నమః శివాయ.